డిసెంబర్ 25ని యేసుక్రీస్తు జన్మించిన తేదీగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ Christmas చేసుకుంటారని చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పు. క్రైస్తవంలో అనేక వర్గాలు ఉంటాయన్న విషయాన్ని ముందు మనం తెలుసుకోవాలి. పశ్చిమ దేశాల్లో బలంగా ఉండే రోమన్ క్యాథలిక్లు, Protestants డిసెంబర్ 25ని యేసుక్రీస్తు పుట్టిన తేదీగా భావించి ఆ రోజు Christmas చేసుకుంటారు. ఈ విధానం 4వ శతాబ్దం నుండి అమలులోకి వచ్చింది. తూర్పు దేశాలకు చెందిన ఈస్టర్న్ ఆర్థడాక్స్ క్రైస్తవులు జనవరి 6 లేదా 7వ తేదీల్లో Jesus జన్మించినట్లు బలంగా నమ్ముతారు. రష్యా, ఉక్రెయిన్, సెర్బియా మొదలైన దేశాల్లో ఈ విధానం ఉంది. ఆర్మేనియన్ క్రైస్తవులేమో జనవరి 19 నాడు Christmas పండుగ జరుపుకుంటారు. Jesus జన్మించిన తేదీ గురించి ప్రపంచ క్రైస్తవుల్లో ఎలాంటి ఏకాభిప్రాయం లేకపోవడం, బైబిల్లో కూడా Jesus జన్మించిన తేదీ గురించి ప్రస్తావించకపోవడంతోనే ఈ కష్టాలన్నీ. జీసస్కు ముందు పుట్టిన ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులైన అలెగ్జాండర్, సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్, మన దేశంలో అశోకుడు, బుద్ధుడు, ఇలా అనేక మంది విషయాలలో చరిత్రకారులు ఖచ్చితమైన పుట్టిన కాలం చెబుతున్నారు. కానీ Jesus జన్మించిన కాలం తేదీల్లో ఎలాంటి ఖచ్చితత్వం, ఏకాభిప్రాయం లేకపోవటం మాత్రం ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను ఇబ్బందికి గురిచేసే అంశం.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.